సో ఇప్పుడు పాస్ట్ టెన్స్కి వస్తాం. పాస్ట్ టెన్స్లో was, were, V2, did, would, could, had అని చెప్పాను. వీటిని ఏం చెప్పాను? ఎగ్జిస్టెన్స్ వెర్బ్ అని చెప్పాను. ఇక్కడ will be, shall be, can be, may be అని రాశాను. అంటే ఎగ్జిస్టెన్స్ వెర్బ్ ఏంటంటే మనం ఏమిటి అని చెప్పడం. So I'm a teacher. ఇప్పుడు it is a marker, it is a board. So ఇక్కడ ఈజ్ వాడానా లేదా? అంటే థర్డ్ పర్సన్ సింగులర్కి ఈజ్ వాడాను. అంటే నేనేం చెప్పాను? ఫస్ట్ పర్సన్ సింగులర్ ఏంది? ఐ. దాని ప్లూరల్ ఏంది? వి. ఏకవచనం, బహువచనం, సింగులర్, ప్లూరల్. తర్వాత సెకండ్ పర్సన్ ఏంది? యు, నీవు. దాని ప్లూరల్ ఏంది? యూనే, మీరు. సో థర్డ్ పర్సన్ ఏంది? మగవాళ్ళైతే హీ అంటాం, ఆడవాళ్ళైతే షీ అంటాం, ఏదైనా వస్తువు, జంతువు, పక్షి అయితే ఇట్ అంటాం, రైట్? దాని ప్లూరల్ ఏంది? అవి, వాళ్ళు, దే అంటాం. ప్రపంచంలో వీళ్ళ ముగ్గురే. ఇకపోతే ప్రొనౌన్ అంటారు, he she ని ప్రొనౌన్ అంటారు. దాని బదులు నౌన్ కూడా వాడచ్చు. అంటే ఏదో ఒక నౌన్, 5 రకాల నౌన్స్ ఇంతకుముందు ఉన్నాయని చెప్పాను ఫస్ట్ టైం. సో ఇంతకుముందు క్లాసులో ఈ 5 రకాల నౌన్స్ ఉంటాయని చెప్పాను. ప్రపంచంలో ఉండేది 5 రకాల nouns. Whatever you see, whatever you touch, that is a noun, material noun. If it is common, common noun. If it has got a name, proper noun. When they are together, collective noun. The noun you can't see, you can't touch. You can think of it, you can understand it, you can assess it, you can estimate it, but you can't see, you can't touch. That is an abstract noun. మొత్తం ప్రపంచంలో ఉండే నౌన్స్ అంతా ఈ 5 రకాలే, ఇంక లేవు. ఆ నౌన్ అయినా వాడచ్చు. He she it బదులు ఏదైనా నౌన్ కూడా వాడుకోవచ్చు. అప్పుడు అది థర్డ్ పర్సన్ సింగులర్ అవుతుంది. దానికి ప్లూరల్ ఏంటి? వాళ్ళు, అవి. బయట ఎవరైనా వెయిట్ చేస్తున్నారు అనుకో, నా ఫ్రెండ్స్ నా కోసం, they are my friends అంటాను. సో ఎవరో స్టూడెంట్స్ నా క్లాస్ కోసం వెయిట్ చేస్తున్నారు అనుకో, they are my students అంటాను. అక్కడ చాలా పుస్తకాలు పెట్టాను అనుకో, they are my books అంటాను. అక్కడ చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ చూడు, they are markers, అవి మార్కర్స్. ఇలా మనం థర్డ్ పర్సన్ ప్లూరల్ని దేగా పెట్టి చెప్తాం. సో ప్రపంచంలో ఉండేది ముగ్గురే, నేను, నువ్వు. ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది థర్డ్. నేను అనేది ఫస్ట్ పర్సన్, నువ్వు అనేది సెకండ్ పర్సన్. ఏదైతే మనం దేని గురించి అయితే మాట్లాడుతున్నానో, ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాను, లేదా పాపులేషన్ గురించి మాట్లాడుతున్నాను, లేదా ఇండియా గురించి మాట్లాడుతున్నాను, దేని గురించి అయినా మాట్లాడు, అది ఏదో ఒక నౌన్ అయి ఉంటుంది. ఏది? ఆ మెటీరియల్ నౌన్ అన్న అయి ఉంటుంది, లేదా కామన్ నౌన్ అన్న అయి ఉంటుంది, లేదా ప్రాపర్ నౌన్ అన్న అయి ఉంటుంది, లేదా కలెక్టివ్ నౌన్ అయినా ఉంటుంది, లేదా అబ్స్ట్రాక్ట్ నౌన్ అయినా ఉంటుంది. ఏదో ఒక నౌన్ ఉంటుంది. అది థర్డ్ పర్సన్ సింగులర్ కింద మనం ట్రీట్ చేస్తాం. సో ఇకపోతే దే, వాళ్ళు, అవి, వాళ్ళ గురించి నేను ఏదైనా చెప్తున్నాను అనుకో, అప్పుడు దే అని చెప్పి చెప్తాను. సో సెంటెన్స్లో సబ్జెక్టు ప్రెడికేట్ ఉన్నప్పుడు సబ్జెక్టుగా మనం ఈ first person, second person, third person, singular, plural వాడతాం. సో ఇక్కడ రాశాను చూడండి, ప్రజెంట్ టెన్స్లో 8 వస్తాయని చెప్పాను. నేనెవరు అని చెప్పడానికి ఆమె టీచర్. ఊరికే నా ఎగ్జాంపుల్ చెప్తే మీకు బాగా అర్థమవుతుందని ఆ ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకోవచ్చు. తర్వాత నువ్వెవరు? You are a student, you are a learner. నువ్వు నేర్చుకుంటున్నావు, చూస్తున్నావు, నేర్చుకుంటున్నావు. So you are a woman, you are a gentleman, నువ్వు ఏదో చెప్తున్నా. తర్వాత అక్కడ ఏమైంది? ఆమె ఎవరు, ఆయన ఎవరు అని చెప్పడానికి he is a business man.
She is a dancer. ఏదో ఎగ్జాంపుల్ మనం ఏంటంటే ఎగ్జాంపుల్ అయినా తీసుకో. It is a marker. Is అన్నానా లేదా? నేనెవరు అనడానికి యామ్ యూస్ చేశానా లేదా? మనము ఏమిటి అని చెప్పడానికి ఆర్ వాడానా లేదా? ప్రపంచంలో ఉండేది వీళ్ళు ముగ్గురే కదా, వీళ్ళ ముగ్గురు గురించి కదా మనం చెప్తాం. అప్పుడు వెర్బ్ ఉండి తీరాలి, ఖచ్చితంగా వెర్బ్ ఉండదు. అప్పుడు మనం ఏమిటి అని చెప్తున్నాం కాబట్టి ఎగ్జిస్టెన్స్ వెర్బ్. దీన్నే ఇంకో పేరుతో స్టేట్ ఆఫ్ బీయింగ్ వెర్బ్స్ అంటారు. State of being verbs, state అంటే స్థితి, బీయింగ్ అంటే ఉండడం. సో మనం ఉండే స్థితి, మనం ఏమిటి అని చెప్పే విషయాన్ని చెప్తున్నాం, ఎగ్జిస్టెన్స్ వెర్బ్లో చెప్తాం. ఎగ్జిస్టెన్స్ వెర్బ్స్ లేకపోతే వీటిని స్టేట్ ఆఫ్ బీయింగ్ వెర్బ్స్ అని ఇక్కడ నేను ఆబ్లిక్ రాశాను. ఆబ్లిక్ అంటే లేక అని అర్థం, ఇది రాశాను. సో రెండు మాటలు చెప్తారు, ఎగ్జిస్టెన్స్ వెర్బ్స్లో చెప్తారు, స్టేట్ ఆఫ్ బీయింగ్ వెర్బ్స్ అని కూడా అంటారు. రెండవది చూడండి, యాక్షన్ వెర్బు లేదా డూయర్ వెర్బ్స్ అంటారు. మనం ఒక పని చేస్తాం, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయేదాకా ఎన్ని పనులు చేస్తాం. ప్రతి పని ఏదో ఒక యాక్షన్లో చెప్తాం, వాటిని యాక్షన్ వెర్బ్స్ అంటారు. ఇప్పుడు నేను మీకు అందరికీ చెప్తున్నా, టీచ్ చేస్తున్నా. చూడండి, I teach English. నేనెవరు? I'm a teacher in English. నేనేం చేస్తున్నాను? I teach English. TACH, teach, teach, taught, taught, V1 V2 V3. అప్పుడు నేను V1 వాడానా లేదా? నేనెవరో చెప్పా, I'm a teacher. నేనేం చేస్తాను? I teach English. నేను ఏదైతే చేస్తానో అది యాక్షనే కదా. నువ్వు తాగుతున్నావు అనుకో డ్రింక్ అంటావు, తింటున్నావు అనుకో ఈట్ అంటావు, నడుస్తున్నావు అనుకో వాక్ అంటావు, పోతుంటే గో అంటావు, వస్తుంటే కమ్ అంటావు. నువ్వు ఏ పని చెయ్యి, నువ్వు కూర్చోన్నావు అనుకో సిట్ అన్నాడు, నువ్వు ఇప్పుడు వింటున్నావు అనుకో లిజన్. ఇది కూడా వెర్బే కదా. వినడం కూడా వెర్బే, వినడం కూడా యాక్షనే, కూర్చోవడం కూడా యాక్షనే, నిల్చోవడం కూడా యాక్షనే. నేను నిల్చోన్నాను, స్టాండ్. స్టాండ్ అనేది ఒక action. I stand here before the board, before the camera and teach you English. ఇది అప్పుడప్పుడు జరుగుతుంటుంది, కానీ రెగ్యులర్గా జరుగుతుంది. So I teach English to you right now. So teach ఒక యాక్షన్. యాక్షన్ వెర్బ్ నువ్వు ఏదైనా తీసుకోవచ్చు, నువ్వు ఏ పని చేసినా అది యాక్షన్ కిందకు వస్తుంది. అప్పుడు V1. ఒకవేళ నేను I don't teach maths, నేను ఇంగ్లీష్ టీచ్ చేస్తున్నాను కానీ మ్యాథ్స్ చెప్పట్లేదు. మ్యాథ్స్ చెప్పట్లేదు అని అప్పుడు నేను ఏం చేశాను? నెగిటివ్గా చెప్పాను. నెగిటివ్గా చెప్పేటప్పుడు ఏం చెప్పాను? నాట్ అనే మాట వాడాను. నెగిటివ్గా చెప్పేటప్పుడు నాట్ అనే మాట వాడాను. అప్పుడు దాని ముందు ఏం చేశాను? డూ అనే హెల్పింగ్ వెర్బ్ పెట్టి, డూ అనే మాట పెట్టి, నాట్ పెట్టి, మళ్ళా టీచ్ అన V1 వాడాను. వెర్బ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో వెర్బ్ ఆర్డర్ కొంత చెప్తాను. వెర్బ్ ఆర్డర్ వల్ల మీకు తొందరగా ఇంగ్లీష్ పట్టుకుంటారు. ఏ హెల్పింగ్ వెర్బ్ తర్వాత V1 ఎప్పుడు వస్తుంది, V2 ఎప్పుడు సింగిల్గా వస్తుంది, సింహంలాగా వస్తుంది, అదే ఎక్కడ దానికి ఏ హెల్పింగ్ వెర్బ్ అక్కర్లా. V3 కూడా ఎప్పుడు హెల్పింగ్ వెర్బ్ ఉండాలి. అది నువ్వు యాక్టివ్ వాయిస్లో మాట్లాడు, ప్యాసివ్ వాయిస్లో మాట్లాడు, దానికి ఎప్పుడు హెల్పింగ్ వెర్బ్ ఉండాలి. ఆ విషయాలు నేను తర్వాత వీడియోలో నేను చెప్తాను. ప్రస్తుతానికి చూడండి, I teach English, I don't teach maths. నేనేం చెప్తాను, ఏం చెప్పను కూడా ఇక్కడ చెప్పాను. అప్పుడు నేను యాక్షన్ చేసే యాక్షన్ ఉంటుంది, చేయని యాక్షన్ ఉంటుంది. చేస్తాను అని చెప్తాను, చెయ్యను అని చెప్తాను. అప్పుడు వి చేస్తాను అని చెప్పడానికి V1 వాడాను, చెయ్యను అని చెప్పడానికి డూ పెట్టాను, నాట్ పెట్టాను, V1 పెట్టాను.
క్లియర్? ఇప్పుడు నా దగ్గర ఏముందని చెప్పడానికి పొసెసివ్. పొసెసివ్ అంటే ఏంటి? నీ దగ్గర ఏదైనా ఉందనుకో అది నీది, నా దగ్గర ఏదైనా ఉందనుకో అది నాది, ఆమె దగ్గర ఏదైనా ఉందనుకో అది ఆమెది, ఆమె దగ్గర ఏముంది, ఆయన దగ్గర ఏముంది, వాళ్ళ దగ్గర ఏముంది, నా దగ్గర ఏముంది, నీ దగ్గరే ఉంది, మీ దగ్గరే ఉంది, మన దగ్గర ఏముంది అని చెప్పడానికి పొసెసివ్ వెర్బ్ వాడతాం. నా దగ్గర ఏముంది? ఏదో little bit knowledge of English, ఏదో అంతో ఇంతో ఇంగ్లీష్ నేర్చుకున్నాను, అంతో ఇంతో ఇంగ్లీష్ వచ్చు, సో ఇంకోళ్ళకి చెప్పగలిగే స్థితిలో కొంచెం ఉన్నాను కాబట్టి I have a little bit knowledge of English, నాకేదో కొంచెం ఇంగ్లీష్ వచ్చు అని చెప్తున్నా. పొసెసివ్ వెర్బ్ చెప్పు. ఇప్పుడు నా దగ్గర స్పెక్స్ ఉన్నాయి, I have specs. నా దగ్గర బైక్ ఉంది, టూ వీలర్ ఉంది, I have a two wheeler. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, I have two sons. ఇలా చూడండి, నా దగ్గర ఏముందో అని చెప్పడానికి హ్యావ్ అనే మాట వాడాను, నేనెవరో చేయడానికి యామ్ వాడాను, నేనేం చేస్తానడానికి V1 వాడాను, నేనేం చేయను అని చెప్పడానికి డూ పెట్టుకున్నాను, నాట్ పెట్టుకున్నాను, మళ్ళీ V1 వాడాను. నా దగ్గర ఏముందని చెప్పడానికి ఇప్పుడు నా ఎగ్జాంపుల్ చెప్పాను, నా దగ్గర బైక్ ఉంది, I have a bike, I have two sons, I have a little bit knowledge of English, ఏదో ఇంగ్లీష్ కొంచెం నాలెడ్జ్ ఉంది అని చెప్తున్నా. సో ఇప్పుడు పొసెసివ్ వెర్బ్లో have వాడాను, యాక్షన్ వెర్బ్లో V1 వాడాను, నెగిటివ్గా చెప్పేటప్పుడు డూ అనే హెల్పింగ్ వెర్బ్ తీసుకున్నాను, నేనెవరు అని చెప్పడానికి యామ్ వాడాను. అంటే ఎగ్జిస్టెన్స్ వెర్బ్లో చెప్పాను నేనేంటో, నేనేం చేస్తానో యాక్షన్ వెర్బ్లో చెప్పాను, ఏం చేయనో కూడా యాక్షన్ వెర్బ్లో చెప్పాను, నా దగ్గర ఏముందని చెప్పడానికి పొసెసివ్ వెర్బ్ వాడాను, అంతే.